Hi, hello, నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ముందుగా అందరికీ women's day శుభాకాంక్షలు. మనతో పాటు ఉన్నారు హర్షిని ఎర్రబెల్లి. తన గురించి చెప్పాలి అంటే చాలా చాలా మందికి ఉపాధి కల్పిస్తున్నారు. మహిళా ఎంటర్ప్యూనర్గా ఉన్నారు. అలాగే ఒక డాక్టర్, పల్మనాలజీగా చేస్తున్నారు. తనకి సొంతంగా ఒక హాస్పిటల్ కూడా ఉంది. హాస్పిటల్ రన్ చేస్తూ, తన ఫ్యామిలీ బిజినెస్ని చూస్తూ, ఇంకోవైపు ఇంటిని కూడా చక్కదిద్దుకుంటూ ఒక సంపూర్ణ మహిళగా ఎదిగారు అతి పిన్న వయసులో. మరి తనని అడిగి ఈ మహిళా దినోత్సవం రోజు తన గెలుపు వెనుక ఉన్న సహకారం ఏంటి, అలాగే ఆ, ఇంకా మహిళలకు ముందుకు వెళ్ళాలి అంటే ఎలాంటి ఆ, అడుగులు తీసుకోవాలి అనే దానిపైన మ్, చిట్చాట్ చేద్దాం. నమస్తే హర్షిని గారు.
నమస్తే అండి.
హర్షిని గారు ఒక డాక్టర్, ఎంటర్ప్యూనర్ అండ్ మ్యాక్సిమం తీసుకున్నట్లయితే ఆ, ఇటు ఇంటిని, అటు వృత్తిని అండ్ ఫ్యామిలీ బిజినెస్ని చూసుకుంటున్నారు. చాలా రేర్ కండిషన్స్. ఏదో ఒకదానికే స్టిక్ ఆన్ అవుతా అంటారు, లేదు అంటే ఇంటికైనా స్టిక్ ఆన్ అవ్వాలి అనుకుంటారు, లేదు అంటే ఫ్యామిలీ బిజినెస్ చూసుకుంటాం అనుకుంటారు, లేదు అంటే వృత్తిని చూసుకుంటారు. ఈ మొత్తం త్రీ వేస్లో కూడా మీరు నెగ్గుకు రాగలుగుతున్నారు, ఎలా?
సో నమస్కారం అండి అండ్ హ్యాపీ women's day అందరికీ, షో చూస్తున్న వాళ్ళకి అండ్ మీకు కూడా especially because you you are professional too. So అంటే నాకు ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఉందండి, because మా పేరెంట్స్ ఇద్దరు కూడా డాక్టరేట్స్, వాళ్ళ ఆంటర్ప్రెనర్స్, మాకు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. అండ్ మా మదర్ వర్కింగ్, తను ఒక పిహెచ్డి. సో తను వర్కింగ్ అండ్ my in-laws కూడా, మా ఫాదర్ ఇన్ లా పొలిటీషియన్, మా మదర్ ఇన్ లా డాక్టరు, తను ఆంటర్ప్రినరే, తనకు హాస్పిటల్ ఉంది, మా హస్బెండ్ కూడా డాక్టర్. సో ఇంతమంది ఆల్రెడీ నా చుట్టూ కొంచెం ప్రొఫెషనల్ బ్యాక్గ్రౌండ్ ఉండడంతో అండ్ మా మదర్ అయినా మా మదర్ ఇన్ లా అయినా బోత్ కూడా ఆ, ఇద్దరు వాళ్ళ ఫ్యామిలీ మెయింటైన్ చేసుకుంటున్నారు అండ్ ప్రొఫెషన్ని కూడా అంతే సక్సెస్ఫుల్గా నడుపుతున్నారు. సో అది చూస్తూ ఉంటాం కాబట్టి కూడా మేబీ అట్లనే ఉండాలి అనేది మాకు చిన్నప్పటి నుంచి కూడా కొంచెం ట్రైన్ అయిపోయి అలా ఉంటామేమో. బట్ మోర్ దాన్ ఎనీథింగ్ ఏంటంటే ఫ్యామిలీ సపోర్ట్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా ఈజీగా షైన్ అవ్వడానికి, ఈజీగా వర్క్ వెళ్ళడానికి అది చాలా ఈజీ ఉంటుంది. సో నాకు హస్బెండ్ సపోర్ట్ కానివ్వండి, మా పేరెంట్స్ సపోర్ట్ కానివ్వండి, చాలా ఎక్కువ ఉంది.
అంటే జనరల్గా మ్యారేజ్ అయిన అమ్మాయికి ఇప్పుడు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ మీ హస్బెండ్ సైడ్ కూడా, సో ఎలా ఉంటుంది అంటే, హే మీ అందరం చేస్తున్నావు కదా, నువ్వెందుకు, నువ్వు సైలెంట్గా ఉండు, మ- ఇంట్లో చూసుకో అనే ధోరణి ఉంటుంది. మీకు అలా ఏమైనా ఉందా?
అంటే నన్ను వాళ్ళు అడిగే అంత ఛాన్స్ కూడా నేను ఇవ్వలేదండి ఎప్పుడు కూడా. Because నేను స్ట్రాంగ్గా నా మైండ్లో నేను ఒక ప్రొఫెషనల్గా నాకు నేను నేను ఒక పేరు తెచ్చుకోవాలి. అంటే నేను DR Harshini, ఇప్పుడు ఎక్కడికైనా వెళ్తే DR Harshini అని పిలవాలని కోరుకుంటా, కానీ నేను వాళ్ళ అమ్మాయిని, వీళ్ళ కోడల్ని, వీరి భార్యని అని పిలవాలనేది నా సెకండ్ ప్రియారిటీ.
సో వాళ్ళందరూ ఎంత సక్సెస్ఫుల్ ఉన్న ఉన్నారో నేను కూడా అలాగే నాది నేను అంత సక్సెస్ఫుల్ ఉండాలి అనేది నా కోరిక. అందుకని నేను ఎప్పుడు కూడా నా ఎడ్యుకేషన్ విషయంలో, నా ప్రొఫెషన్ విషయంలో, దాంట్లో నాకు నేను ఏది చేయాలనుకున్నానో అది ఖచ్చితంగా చేశాను.
ఓకే.
సో ఆ సంకల్పం ఉండడం చాలా ఇంపార్టెంట్. అంటే చాలా ఇన్ఫ్లుయెన్సెస్ ఉంటాయి సొసైటీలో. అంటే మీకేమిటి, మీరు పని చేయాల్సిన అవసరం ఏంటి, మీకు డబ్బులు ఉన్నాయి కదా, మీ వాళ్ళకి పేరు ఉంది కదా, మీరు హాయిగా ఉండొచ్చు కదా, లగ్జరీస్ ఎంజాయ్ చేయొచ్చు కదా, ఇలాంటి ఇన్ఫ్లుయెన్సెస్ చాలా ఉంటుంటాయి. కానీ మనకి మనం ఏదన్నా అవ్వాలనుకుంటే తప్ప అది అవ్వడం ఇంపాసిబుల్.
స్వయంగా మనకి ఒక తోడ్పాటు అంటే మీరు ఆ విష్ తీసుకోవడానికి జనరల్గా ఒక మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్న ఎవరైనా సరే అమ్మాయిలు ఎస్పెషల్లీ తినడం పడుకోవడం పెద్ద డ్యూటీగా ఉంటుంది వాళ్ళకి. ఇంతలా మీకు మీరు ఎస్టాబ్లిష్ అవ్వడానికి మీకు మీరు ఇచ్చుకున్న తోడ్పాటు ఏంటి?
మా మదర్ నాకు ఖచ్చితంగా ఇన్స్పిరేషన్ అండి. ఎందుకంటే తను తను నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా కదా, ఎటు ఫ్యామిలీని కూడా నెగ్లెక్ట్ చేయలేదు, ప్రొఫెషన్ని కూడా నెగ్లెక్ట్ చేయలేదు. అండ్ తను ఎంతోమంది స్టూడెంట్స్కి ఎడ్యుకేషన్ ఇప్పించింది. అండ్ చాలామంది పూర్ స్టూడెంట్స్కి ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇప్పించడము, చాలామంది ఎంప్లాయీస్, ఎంతోమంది ఉమెన్ ఎంప్లాయీస్ తన దగ్గర ఉన్నారు. ఉమెన్ అయినా మేల్ అయినా ఎవరైనా, she gave employment to many people. So ఒక ఎంప్లాయ్మెంట్ మనం క్రియేట్ చేస్తున్నామని అంటే ఒక ఫ్యామిలీని బతికిస్తున్నట్టు. సో ఆ సర్వీస్ అంటే మనం పుట్టినందుకు అట్లీస్ట్ ఏదో ఒక సర్వీస్ సొసైటీకి చేయకపోతే then it makes no sense. అది మేము చిన్నప్పటి నుంచి కూడా మాకు అది మేబీ మేము అలా ట్రైన్ అయ్యి ఉండొచ్చు. అండ్ పర్సనల్గా కూడా ఒకటి సాధించాలి అనే ఆలోచన ఉండడం ఆల్ the time చాలా ఇంపార్టెంట్. సో అందుకని ఇప్పుడు మనం ఎంత తిని తిని కూర్చుంటే ఎంత ఆస్తులున్నా ఎంతున్నా ఏదైనా కరిగిపోద్ది.
ఓకే.
అండ్ మోర్ ఓవర్ మనం ఒకరికి ఆదర్శంగా నిలవడం అనేది చాలా ఇంపార్టెంట్. మనము ఒక పది మందిని ఇన్స్పైర్ చేయగలిగితే, ఒక పది మంది మనల్ని చూసి ఓకే పరిస్థితులు బాగున్నా బాగాలేకపోయినా మనం మనం సెల్ఫ్ ఎస్టాబ్లిష్ చేసుకోవాలి అని ఆలోచన వస్తే దానివల్ల ఇంకొక పది మంది ఇన్స్పైర్ అవుతారు అండ్ పది మందికి ఎంప్లాయ్మెంట్ కలుగుతుంది. సో ఆంటర్ప్రెనర్షిప్ అనేది, సర్వీస్ సెక్టార్ అనేది, ఈ రెండు చాలా ఇంపార్టెంట్.
ఇప్పటి వరకు మీ ఇన్స్టిట్యూషన్స్ ద్వారా కానీ మీ హాస్పిటల్ తరపున కానీ ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తుంటారు?
సో నాది ఒక స్టార్టప్ అండి. పర్సనల్గా చూస్తే నేను ఒక pulmonologist and sleep specialist. So నా ఎడ్యుకేషన్తో వచ్చిన ఎక్స్పీరియన్స్ అండ్ నా క్రియేటివ్ ఐడియాలజీతోని ఒక స్లీప్ మెడిసిన్ సెంటర్ అనేది స్టార్ట్ చేశాను, స్లీప్ థెరపటిక్స్ ఫిలిం నగర్లో. ఇది స్టార్ట్ చేసి మేము నియర్లీ ఎయిట్ మంత్స్ అవుతుంది ఇప్పుడు. ఇప్పటి వరకు మా దగ్గర లెవెన్ ఎంప్లాయీస్ ఉన్నారు. బట్ ఇది కాకుండా నేను ఫ్యామిలీ బిజినెస్లో కూడా part. So S V S group of institutions అని మా పేరెంట్స్ స్టార్ట్ చేశారు. అండ్ దాంట్లో నేను గవర్నింగ్ బాడీ మెంబర్. సో దాంట్లో ఆల్మోస్ట్ థౌజండ్ ప్లస్ ఎంప్లాయీస్ ఉన్నారు. సో అలా We are into both, ఒక స్టార్టప్ అండ్ ఒక ఫ్యామిలీ బిజినెస్ కూడా.
ఓకే. ఇది స్టార్టప్ చేయకముందు స్లీపింగ్ థెరపీ గురించి కానీ, పల్మనాలజీ కానీ వేరే ఎక్కడైనా వర్క్ చేశారా?
నేను ఎండి అయిపోగానే, ఎండి పల్మనాలజీ అయిపోగానే ఇమీడియట్గా కోవిడ్ వచ్చింది.
హ్మ్.
So as a Covid warrior I treated many Covid patients in Warangal. అప్పుడు నేను వరంగల్లో ఉండేది.
హ్మ్.
దాని తర్వాత నేను ఫెలోషిప్ ఇన్ ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ మలేషియాలో, ఇటలీలో చేశాను. అండ్ then నేను యశోద హాస్పిటల్స్లో కొన్ని రోజులు పనిచేయడం జరిగింది. ఆ పనిచేసే ప్రాసెస్లో, ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ ప్రాక్టీస్ చేసే ప్రాసెస్లో ఇది ఒక టూ హండ్రెడ్ పీపుల్లో వన్ పర్సన్కి యూజ్ అవుతుంది, కానీ చాలామందికి నిద్ర రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
హ్మ్.
సో ఎక్కువ మందికి సర్వీస్ క్యాటర్ చేయాలి అంటే ఈ ఫీల్డ్ బెటర్ అనేది ఒకటి చూస్ చేసుకున్నాం. అండ్ రెండోది ఏంటంటే అసలు ఇంటిగ్రేటెడ్ అప్రోచ్తోని స్లీప్ సెంటర్ అనేది లేదు. సో అలాంటిది ఒకటి ఉండాలి, అలాంటిది ఒకటి పెట్టాలి, ఎందుకంటే చాలామందికి నిద్ర రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయంటే ఎక్కడికి వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు అనేది ఒక పాయింట్.
హ్మ్.
అయితే ఇది చాలా కొత్త ఐడియా, ఇది చేస్తే మనమే ఫస్ట్ పర్సన్ అవుతాం కాబట్టి ఇది వరకు ఎక్స్పీరియన్సెస్ లేవు. ఇది వరకు దీంట్లో ఏం కష్టాలు వస్తాయి, దీంతో ఏం ఎటువంటి ప్లస్ ఉంటుంది, ఎటువంటి మైనస్ ఉంటుంది అనేది అసలు ఏది తెలీదు.
ఓకే. హ్మ్.
సో చాలామంది డాక్టర్స్ కూడా నాతో అన్నారు, ఇలాంటిది పెడితే సక్సెస్ఫుల్ అవ్వదు, ఎందుకంటే దీనికి ఒక మోడల్ లేదు ప్రీవియస్గా, ఇప్పుడు మీరే కొత్తగా ఆలోచించి ఒక మోడల్ పెట్టడం అనేది చాలా రిస్కీ అని కూడా అన్నారు.
హ్మ్. హ్మ్.
బట్ రిస్క్ తీసుకుంటేనే ఏదైనా కానీ ఒక పయనీర్ లాగా ఉంటాము. సో చాలామంది పయనీర్ అనాలి మనల్ని అని అంటే ఆబ్వియస్లీ మనం కొత్తదనంతో రావాలి, కొత్త ఆలోచనలతో రావాలి, అండ్ ఎక్కువ మందికి అవసరం ఉన్నది మనం ప్రొవైడ్ చేయగలగాలి.
యెస్. హ్మ్.
ఆ ఆలోచనతోనే మేము ఈ సెంటర్ పెట్టాం.
ఇది ఆహ్, నాకు తెలిసి ఆ రెండు తెలుగు రాష్ట్రాలనే కాదు, ఆల్ ఓవర్ ఇండియాలోనే ఇది ఫస్ట్ హాస్పిటల్ అనుకుంటా ఫర్ స్లీప్ థెరపీ. నేను ఫస్ట్ వచ్చి చూడంగానే ఇదేంటి ఇదొక ఇది ఉందా అని చెప్పి ఆహ్, చూసాను. సో ఇంతవరకు దీనికి సంబంధించి మీరు ఎంతమందికి ట్రీట్మెంట్ ఇచ్చారు?
సో ఇండియాలో అంటే కొన్ని స్లీప్ ల్యాబ్స్ ఉన్నాయండి.
హ్మ్.
ఒక ఒక డాక్టర్ కూర్చొని ఉండి, అంటే న్యూరాలజిస్ట్ కానీ పల్మనాలజిస్ట్ కానీ కూర్చొని ఉండి వాళ్ళకి అసోసియేటెడ్గా ఒక ల్యాబ్ అనేది ఉంది. ఒక ఫోర్ ఫైవ్ ల్యాబ్స్ అలా చెన్నైలో, ఢిల్లీలో ఉన్నాయి. కాకపోతే ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ అంటే ఒక psychiatrist, psychologist, pulmonologist, bariatric, endocrine, diet, fitness ఇవన్నీ along with five labs.
హ్మ్.
So ఈ facility that too with awareness provide చేస్తూ అండ్ రీసెర్చ్ వర్క్ని ప్రమోట్ చేసే ఫెసిలిటీ అనేది లేదు. That that way we're definitely first center. So ఇది ఫస్ట్ సెంటర్ కాబట్టి ట్రీట్మెంట్ వైజ్ మేము hundred level one studies plus చేసాము and nearly seven hundred patients వరకు ఇప్పటి వరకు ట్రీట్ చేసాము.
హ్మ్. ఒక మహిళా దినోత్సవం సందర్భంగా ఒక మహిళగా మిగిలిన మహిళలకు ఒక ఎంటర్‌ప్రెన్యూర్ అవ్వడానికి కానీ, లేదా ఒక జాబ్ తెచ్చుకొని తన కాళ్ళ మీద తను నిలబడటానికి కానీ మీరిచ్చే ఆహ్, మెసేజ్ ఏంటి?
అంటే ఒక్కటండి, మహిళ అనడము అదేమీ కూడా ఈ కాలంలో అట్‌లీస్ట్ నా అబ్జర్వేషన్‌లో ఈ కాలంలో మహిళలకు చాలా ప్రోత్సాహం ఉంది. ఫ్రాంక్‌గా మనం ఒప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, అంటే ఇది చూసే చాలామంది మహిళలకు నచ్చుతుందో లేదో తెలీదు గానీ, చాలా ప్రోత్సాహం ఉంది. అండ్ ఈవెన్ మగవారు కూడా ఈ మధ్య చాలామంది ప్రమోట్ చేస్తున్నారు. అంటే లేదు వుమెన్ పని చేయాలి, నా వైఫ్ పని చేయాలి, ఓకే నా సిస్టర్ పని చేయాలి, వాళ్ళు కూడా రెస్పెక్టబుల్‌గా మేమెంత రెస్పెక్టబుల్‌గా ఉన్నామో వాళ్ళు కూడా అలాగే ఉండాలి అని కోరుకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు కొంచెం అది చేంజ్ అయింది. కానీ ఏంటంటే మనం దాన్ని ఒక అడ్వాంటేజ్ లాగా తీసుకొని, లేదు నేను మహిళని, నేను పని చేయకున్నా నడుస్తది. మగవాళ్ళకేంటంటే నేను పని చేయకుంటే నడవదు అనేది ఒకటి వాళ్ళ బ్రెయిన్‌లో ఉండింది. అందుకని వాళ్ళు ఖచ్చితంగా పని చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
బట్ మహిళలకేంటంటే ఇది ఒక ఆప్షన్ లాగా అయిపోయింది. సో, నేను చేయకున్నా ఏం కాదులే నడుస్తది. ఈ భావంతోని పని చేయనోళ్ళే ఎక్కువ నా అబ్జర్వేషన్ ప్రకారం.
అవును.
ఎందుకంటే మేము ఇంటర్వ్యూస్ పెట్టినప్పుడు కూడా చూస్తాం కదా! ఇలాంటి అండ్ కంఫర్టబుల్ లివింగ్ ఉండాలని కోరుకుంటున్నారు. అంటే టెన్ ఓ క్లాక్‌కి రావాలి, ఫోర్ ఓ క్లాక్‌కి వెళ్ళిపోవాలి. అలా కాకుండా మనం ఏ పని టేకప్ చేసామో దాన్ని సీరియస్‌గా చేయాలి, దాన్ని ఫుల్‌ఫిల్ చేయాలి, మనం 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 ప్రూవ్ చేసుకోవాలి, మనల్ని మనం ప్రూవ్ చేసుకొని పైకి ఎదగాలి. ఇలాంటి ఆలోచన ఉన్నప్పుడు సక్సెస్‌ఫుల్ అవుతాం. అదొకటి. అండ్ చాలామంది మహిళలు ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా కూడా, ఏ ఫైనాన్షియల్ సపోర్ట్ లేకుండా కూడా మంచిగా చదువుకొని ముందుకెళ్తున్నారు. రెండో విషయం నేను ఎక్కువగా గమనించేదంటే, అది నా ఫ్రెండ్స్‌లో కానివ్వండి, డిఫరెంట్ సొసైటీలో ఉన్న వాళ్ళలో చూసి గమనించేది ఏంటంటే, ఒకసారి చదువుకోవడంలో గోల్డ్ మెడల్స్, మెరిట్స్, ర్యాంక్స్ అన్నీ హైయెస్ట్ పాస్ పర్సంటేజ్ అన్నీ ఉమెనే కనిపిస్తారు మనకు చూస్తే.
అవును.
ఇదే ఉద్యోగాలకు వచ్చే వరకు మాత్రం అసలు ఉమెన్ ఎవ్వరు జాబ్స్‌లో జాయిన్ అవ్వరు, దాన్ని కంటిన్యూ చెయ్యరు. పెళ్లి చేసుకొని పిల్లల్ని కని దాని తర్వాత నేను అయ్యో నా పిల్లల్ని చూసుకోవాలి, అయ్యో నా ఇల్లు చూసుకోవాలి. ఇల్లు చూసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం అనేది ఇద్దరి రెస్పాన్సిబిలిటీ. సో ఇద్దరూ చూసుకుంటారు. అండ్ అది పేరెంట్స్ హెల్ప్ తీసుకొనైనా, ఇన్లాస్ హెల్ప్ తీసుకొనైనా, లేకుంటే అసిస్టెన్స్ తీసుకొని కూడా మేనేజ్ చేసుకోవచ్చు. దానివల్ల మనం పని చేయకుండా ఉండడము అనేది అది కరెక్ట్ కాదనేది నాది అదొక ఒపీనియన్.
ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది ప్రతి వుమెన్‌కి ఉండాలి అంటారు.
కంపల్సరీ ఫైనాన్షియల్లీ ఉమెన్ అనేటోళ్ళు ఇండిపెండెంట్ ఉండాలి. వాళ్ళు నా హస్బెండ్ సంపాదిస్తున్నారు, అది సరిపోతుంది, నాకు అందులో ఇంత మనీ ఇస్తే నేనేదో కొనుక్కుంటాను అనడం అది చాలా తప్పు. వాళ్ళు సపోర్ట్ చేసినప్పటికీ కూడా ఎవ్రీ ఉమెన్ ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్ ఉండాలి. అలా అలా అయితేనే వాళ్ళు ఎమోషనల్లీ కూడా స్ట్రాంగ్ అవుతారు, సొసైటీలో ఉమెన్కి రెస్పెక్ట్ ఉంటుంది. అండ్ సెకండ్ థింగ్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, చాలామంది మేల్ కొలీగ్స్, ఫీమేల్ కొలీగ్స్ ఉన్నప్పుడు మేల్ కొలీగ్స్ కొంచెం మోర్ ఓపెన్ మైండెడ్ ఉంటున్నారు.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడు నేను ఒక పల్మనాలజిస్ట్ని, ఇంకొక మేల్ పల్మనాలజిస్ట్ ఉన్నప్పుడు వాళ్ళు ఓపెన్గా ఓకే నువ్వు ఈ సెంటర్ పెట్టావా, నేను నిన్ను ఎంకరేజ్ చేస్తాను, నేను వచ్చి చూస్తాను అనే అనే భావంతో ఉన్న మేల్ కొలీగ్స్ ఎక్కువ ఉన్నారు ఈ మధ్య. ఇదే ఉమెన్ ఎందుకో అది తెలియదు కానీ నువ్వు నాకు ఒక ఎనిమి, నువ్వు నాకు ఒక కాంటెంపరరీ, ఇలాంటి భావం కొంచెం ఎక్కువ ఉంది.
హ్మ్.
అంటే women's day రోజు మరి నేను మెన్ని సపోర్ట్ చేయడం ఎంత కరెక్టో తెలియదు, కానీ ఇది నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను.
అంటే మెన్ని సపోర్ట్ చేయడం కాదు, ఉమెన్స్ కూడా సపోర్ట్ చేయమని అడగటం.
ఎగ్జాక్ట్లీ. ఉమెన్ కూడా ఎప్పుడైతే if they are standing by another women, ఒక సిస్టర్ లాగా ఉన్నప్పుడు, if they are standing by another women, then women అనే కమ్యూనిటీ యాజ్ సచ్ డెవలప్ అవుతుంది.
హ్మ్.
అంతేగాని నేను డెవలప్ అవుతున్నా, నువ్వు డెవలప్ అవ్వద్దు, లేకపోతే నువ్వు చేసేదాన్ని నేను ఎంకరేజ్ చేయను, లేకపోతే డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఒక అపోజిషన్ లాగా ఉంటాము అనేది ఎప్పుడు కూడా అది జరగద్దు. అండ్ ఫార్చునేట్లీ మనకి పాలిటిక్స్లో రిజర్వేషన్ వస్తుంది త్వరలో, అండ్ ఎన్నో ఫీల్డ్స్లో రిజర్వేషన్ ఉంది.
హ్మ్.
సో ఆపర్చునిటీని మనం డెఫినెట్గా యూజ్ చేసుకోవాలి. ఒక ఉమెన్కి ఇంకో ఉమెన్ సపోర్టివ్ ఉండాలి అండ్ గ్రో అవ్వాలి. ఫ్యామిలీ ఎలా అయితే సపోర్ట్ చేస్తుందో బయట కూడా ఫీల్డ్లో ఒక ఉమెన్ ఇంకో ఉమెన్కి సపోర్టివ్గా ఉండి గ్రో అవుతే డెఫినెట్గా గ్రో అవుతుంది.
Thank you. Thank you very much. చూసారు కదా! ఒక వుమెన్‌కి ఇంకొక వుమెన్ తోడయి ముందుకు నడిస్తే మన సొసైటీలో ఇప్పుడు ఆహ్, పురుషులు ఎలా తోడ్పడుతూ ముందుకెళ్తున్నారో, అదే విధంగా మహిళలు కూడా ముందుకెళ్ళి వారంతట వాళ్ళు సొంత కాళ్ళ మీద నిలబడొచ్చు అని చెప్తున్నారు హర్షిని గారు. సో, వన్స్ అగైన్ మీ అందరికీ హ్యాపీ women's day.
అందరికీ నమస్కారం. నా పేరు doctor Harshini, I'm director Sleep Therapeutics. ముందుగా అందరికీ women's day శుభాకాంక్షలు. Women's day సందర్భంగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఏంటంటే మనము మన సంకల్పంతో ముందుకెళ్ళాలి. మన ఫ్యామిలీ సపోర్ట్ ఇంపార్టెంటే, వేరే వాళ్ళ సపోర్ట్ ఇంపార్టెంటే, కానీ సపోర్ట్ ఉంటేనే ముందుకెళ్తాము అని అనుకోవడం మాత్రం అది కరెక్ట్ కాదు. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సంకల్పంతో, వాళ్ళ నాలెడ్జ్తోని మీరు ఎంత కష్టపడి చదువుకున్నారో అంతే కష్టపడి ఫ్యామిలీ మెయింటైన్ చేయండి. అండ్ యాజ్ వెల్ యాజ్ మీ ప్రొఫెషన్ని కూడా ముందుకు తీసుకెళ్ళండి. ఏది కూడా మీకు విత్డ్రా చేయొద్దు. మీ అంబిషన్ నుంచి కానీ, మీ డ్రీమ్స్ నుంచి కానీ, మీ గోల్స్ నుంచి కానీ ఒక మనిషి లేదంటే ఒక ఏదైనా ఒక పరిస్థితి అవి ఖచ్చితంగా మిమ్మల్ని వెనుకకి లాగేలాగా ఉండకూడదు. దాన్ని అధిగమించి మీ సంకల్పం అనేది ఉండాలి. Thank you so much.